మామ అల్లు అర్జున్ ప్రస్తుతం అట్లీ దర్శకత్వంలో భారీ పాన్ ఇండియా ప్రాజెక్ట్ చేస్తున్నారు. ఈ సినిమా రెండు వేల ఇరవై ఏడులో విడుదల కానుంది మామ. ఇదే సమయంలో ఆయన తదుపరి లైనప్ గురించి నెట్టింట చర్చలైతే జోరుగా సాగుతున్నాయి. ప్రశాంత్ నీల్, రాజమౌళి, సంజయ్ లీలా భన్సాలి, బోయపాటి శ్రీను, కొరటాల శివ వంటి టాప్ డైరెక్టర్లతో బన్నీ చర్చలు కొనసాగుతున్నాయి మామ. ఇవన్నీ స్క్రిప్ట్ డిస్కషన్ స్టేజ్ లో ఉన్నా ఏ ప్రాజెక్ట్ మొదలైనా అది నెక్స్ట్ లెవెల్ సెన్సేషనల్ అవుతుందనే మాట ఖాయం మామ. తెలుగు సినీ ఇండస్ట్రీలో తనకంటూ సపరేట్ ఇమేజ్, ఫ్యాన్ బేస్ ఏర్పాటు చేసుకున్నాడు అల్లు అర్జున్. చైల్డ్ స్టార్ గా మొదలైన ఆయన ప్రయాణం తర్వాత ఆర్య, బన్నీ, ఆర్య టూ, జులై వంటి చిత్రాల ద్వారా మాస్ క్లాస్ ప్రేక్షకులకు దగ్గర చేసింది. సరైనోడుతో అల్లు అర్జున్ మాస్ స్టార్డమ్ ను మరింత దృఢం చేసుకోగా అలా వైకుంఠపురంతో పాన్ ఇండియా స్థాయిలో నెక్స్ట్ లెవెల్ క్రేజ్ సంపాదించుకున్నాడు మామ. ఇక పుష్ప the rise cinema తరువాత మాటలే లేకుండా దేశమంతా అల్లు అర్జున్ పేరు మారుమోగిపోయింది. నటనతోనే కాకుండా style, attitude, dialogue delivery, body language ఇవన్నీ ఆయన్ని ఇతర హీరోల కంటే భిన్నంగా నిలబెట్టాయి మామ. పుష్ప టూ తో నేషనల్ వైడ్ గా భారీ క్రేజ్ సొంతం చేసుకున్న అల్లు అర్జున్ ప్రస్తుతం కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీ డైరెక్షన్ లో నటిస్తున్నాడు. సన్ పిక్చర్స్ నిర్మిస్తున్న ఈ భారీ బడ్జెట్ చిత్రంపై ఇప్పుడే భారీ అంచనాలు అయితే ఏర్పడ్డాయి మావా. అట్లీ సినిమా తర్వాత అల్లు అర్జున్ ఏ ప్రాజెక్ట్ చేయబోతున్నాడా అన్న దానిపై స్పష్టత లేకపోయినా ఆయన లైనప్ మాత్రం ఇండస్ట్రీని షేక్ చేసే రేంజ్ లో ఉంది మావా. కేజీఎఫ్ సిరీస్ సలార్ తో పాన్ ఇండియా డైరెక్టర్ గా ఎదిగిన ప్రశాంత్ నీల్ తో రావణం అనే చిత్రంలో బన్నీ నటించనున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. కొన్ని నెలల క్రితం దిల్ రాజు మధ్యవర్తిత్వంతో జరిగిన మీటింగ్ తరువాత ప్రస్తుతం పూర్తిగా స్క్రిప్ట్ డిస్కషన్ స్టేజ్ లో ఉన్నారు. వీరి కాంబినేషన్ లో సినిమా వస్తే అది ఖచ్చితంగా హై ఇంటెన్సిటీ యాక్షన్ తో కూడిన పాన్ ఇండియా రేంజ్ ప్రాజెక్ట్ అవుతుంది మావా. నెక్స్ట్ రాజమౌళితో కూడా అల్లు అర్జున్ సినిమా చేసే అవకాశాలు ఉన్నాయని టాక్ అయితే వినిపిస్తుంది. రాజమౌళి ప్రస్తుతం మహేష్ బాబుతో చేస్తున్న గ్లోబల్ యాక్షన్ అడ్వెంచర్ సినిమా పూర్తి చేయడానికి కనీసం రెండేళ్లు పడుతుంది మావా. ఆ తర్వాత ఏడాది స్క్రిప్ట్ వర్క్ మొదలయ్యే అవకాశం ఉంది. ఏది ఏమైనా బన్నీ రాజమౌళి కాంబో అనేది ఇండియన్ సినిమా హిస్టరీలోనే సెన్సేషన్ అవుతుంది మావా. బాలీవుడ్ ప్రముఖ దర్శకుడు సంజయ్ లీలా బాన్సాలితో కూడా అల్లు అర్జున్ సమీక్షలు స్క్రిప్ట్ వర్క్ కొనసాగిస్తున్నారు. పుష్ప తరువాత వీరిద్దరూ టచ్ లో ఉన్నట్లు సమాచారం మావా. Bhansali style, Bunny screen presence కలిస్తే అది అవార్డు రేంజ్ సినిమానే అవుతుందనే అంచనాలు అయితే ఉన్నాయి. మరోవైపు మాస్ ఆడియన్స్ ను మెప్పించగల ప్రాజెక్ట్ గా సరైనోడు టూ కూడా రూపుదిద్దుకునే అవకాశం ఉంది. దర్శకుడు బోయపాటి శ్రీను ఇప్పటికే బేసిక్ ఐడియా రెడీ చేసుకున్నారని సమాచారం మావా. అల్లు అర్జున్ ఒకే గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఈ సినిమా అతి త్వరలోనే ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అలాగే కొరటాల శివ కూడా అల్లు అర్జున్ కోసం ప్రత్యేక స్క్రిప్ట్ రాస్తున్నారట. దీనిపై త్వరలోనే ఓ ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నాయి మావా. కొరటాల శివ ప్రస్తుతం దేవరా టూ ప్రీ ప్రొడక్షన్స్ పనిలో ఉన్నారు. అయితే ఇందులో ఏ ఒక్క ప్రాజెక్ట్ కి సంబంధించి కూడా ఎలాంటి ప్రకటన అయితే బయటకు అయితే రాలేదు. అయితే బన్నీ ఈ లైనప్ సెట్ చేస్తే మాత్రం ఆయన ఇండియాలోనే నెంబర్ వన్ హీరో కావడం పక్కా అని ఆయన ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు మావా.
మామ, అల్లు అర్జున్ అట్లీ కాంబోలో వస్తున్న మూవీ కోసం ఎంతమంది ఈగర్లీగా వెయిట్ చేస్తున్నారు అనేది కూడా కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేసేయండి. అలాగే మామ, వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మామ. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ లో పెట్టుకుని మామ. And thank you for watching, thank you for your love and tata, bye bye, see you మామ. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.